నేను ఇప్పుడు ప్రస్తుతానికి కార్డిఫ్, సో క్యాపిటల్ ఆఫ్ వేల్స్లో ఉన్నాను. Cardiff Castle ముందటున్నా.
ఇక్కడ Cardiff Castle tickets తీసుకున్నాం. 1550, 15.5 పౌండ్లు తీసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు యుద్ధంలో వాడిన హెల్మెట్స్ చూడండి. ఈ గన్ ఏంటి అని అంటే ఇది ఒక సెకండరీ గన్ అంట. ఇక్కడ ఆర్మీలో రిక్రూట్మెంట్ యాడ్ చూస్తున్నారా? KGF 2 సినిమాలో ఈ మధ్య చాలా ఫేమస్ అయిన పెద్దమ్మ, ఆ పెద్దమ్మ చూడండి ఇక్కడ. ఒకప్పుడు వీళ్ళకి ఎవరైతే ఎదురొడ్డి పోరాడారో వాళ్ళని వాంటెడ్, అవి కూడా చూడొచ్చు మనం.
నేను కార్డిఫ్ క్యాసిల్లో చాలా ఇంపార్టెంట్ ప్లేస్కి వచ్చా. అది చూడండి, ఆడ కనబడుతున్న ఆ కోట అనమాట. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కే, నా ప్రపంచానికి స్వాగతం. నేను ఇప్పుడు ప్రస్తుతానికి కార్డిఫ్, సో క్యాపిటల్ ఆఫ్ వేల్స్లో ఉన్నాను. Cardiff Castle ముందటున్నా. సో Cardiff Castle అనేది one of the very famous and very tourist attractions of Cardiff అనమాట. ఇది ఫస్ట్ సెంచరీ ఏడీలో, అంటే దాదాపు 2000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఫోర్ట్రెస్ ఇది. సో దీన్ని ఫోర్ట్రెస్ అంటాం అనమాట. సో క్యాసిల్ అంటాము, ఫోర్ట్రెస్ అంటాము. సో బేసిక్లీ ఇది ఫస్ట్ సెంచరీ ఏడీలో స్టార్ట్ అయింది. రోమన్స్ ఒకప్పుడు UKని అంటే ఈ వేల్స్ని పరిపాలించే వాళ్ళు, వాళ్ళు మొదలుపెట్టిన క్యాసిల్ ఇది. దాని తర్వాత 11th సెంచరీలో నార్మన్స్, ఆ తర్వాత 15th సెంచరీలో విక్టోరియన్స్, 19th సెంచరీలో ఫైనల్గా ప్రస్తుతానికి ఇప్పుడు ఏదైతే షేప్లో ఉందో అలా రిఫర్మేషన్స్ అవుతూ ఎంతోమంది అటాక్స్ని, ఎంతోమంది ఈవెన్ వరల్డ్ వార్ యొక్క అటాక్స్ని కూడా ఇవన్నీ వాల్స్ని చూసిందని చెప్పేసి అని చెప్తున్నారు. సో బేసిక్లీ ఇన్ని రకాల అటాక్స్ని చూసి తట్టుకొని ఫైనల్గా గట్టిగా నిలబడింది. సో ఇప్పుడు ఇది ఎలా ఉంది అని అంటే మన ఇండియాలోని హైదరాబాద్లో ఫలక్నుమా ప్యాలెస్ ఎలా అయితే ఉందో, సో దీంట్లో రూమ్స్ కూడా మనం ఇప్పుడు దీంట్లో హైర్ చేసుకోవచ్చు అంట. సో రెంట్కు ఉండడానికి, దీంట్లో స్టే చేయడానికి, ఫంక్షన్స్కి, పార్టీస్కి కూడా యూస్ చేస్తున్నారు. సో ఇదేంటంటే ఇది ఒక fortress cum palace cum castle cum అన్నీ అనమాట. సో అన్ని రకాల కమ్ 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 అన్నప్పుడు ఆబ్వియస్లీ కమ్ అన్నట్టే కదా. సో అలా 15 పౌండ్స్ ఛార్జ్ చేసి వీళ్ళు మనకి ఇక్కడ గైడెడ్ టూర్ కూడా ఇస్తున్నారు. సో మనం ఇక్కడ లోపలికి వెళ్ళి ఎలా ఉందనేది చూసుకుందాం. సో ఇది one of the best places of Cardiff అనమాట. ఎందుకంటే ఎన్నో క్యాసిల్స్ ఉన్నాయి. Cardiff is known for castles. దాంట్లో ఇది one of the most famous one. ఎందుకంటే ఇది సిటీ సెంటర్లో ఉంది. ప్లస్ ఎన్నో రకాల మోడిఫికేషన్స్కి ఎంతో మందిని ఇది ఎన్నో రకాల జనరేషన్స్లో రకరకాల మార్పులు చెందుతూ రూపాంతరం చెందుతూ ఫైనల్లీ ఇప్పుడు ఈ షేప్కి వచ్చింది. చూడటానికి ఎంత బాగా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. అంతేకాకుండా ఇది ప్రాపర్ సిటీ హై స్ట్రీట్లోనే ఉంది, సిటీ సెంటర్లో. సో ఇది కార్డిఫ్ సిటీ అనేది వేల్స్ యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుంది అనేది మనకి క్లియర్గా దీనిలో కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత అది ఎలా ఉందనేది కార్డిఫ్ క్యాసిల్ని చూసుకుందాం.
ఇక్కడ Cardiff Castle tickets తీసుకున్నాం. 1550, 15.5 పౌండ్లు తీసుకున్నారు. సో ఫస్ట్ మ్యూజియం నుంచి మొదలు పెడదాము. సో మ్యూజియంకి వెళ్ళడానికి దారి అనేది ఇక్కడ ఇలా మనకి ఈ అడుగులు ఇచ్చారు. సో ఈ అడుగుల దారిలో ఫాలో అవుతూ వెళ్ళిపోవాలంట. సో మనకి ఇన్స్ట్రక్షన్స్ అనేది చాలా క్లియర్గా ఉన్నాయన్నమాట.
గైడెడ్ టూర్ తీసుకుందామంటే మనకి అరగంట సేపు వెయిట్ చేయాలంట. అది గ్రూప్ గైడెడ్ టూర్ ఉంటుంది, దానికి కూడా మనకు టైం లేదని చెప్పేసి అని. సో ప్రస్తుతానికి అయితే నార్మల్గా వెళ్ళిపోతున్నాము. సో ఇలా మనకి ఇక్కడ కంప్లీట్ ఇది స్టార్ట్ అయినప్పటి నుంచి ఎలా ఉందనేది కంప్లీట్ పిక్టోరియల్ రిప్రజెంటేషన్ అంతా కనిపిస్తుంది. 1776 నుంచి 1839లో డిస్ట్రిక్ట్ వాటర్స్. సో అప్పుడు ఏం జరిగింది అనేది, ఎన్ని రకాల యుద్ధాలని తట్టుకుంది అనేది, తట్టుకుని నిలబడింది అనేది ఇక్కడ రాస్తుంది. సో మన ఇండియాలో మనము రాజస్థాన్లో చూస్తే బోల్డ్ అని మనకి ఫోర్ట్లు, ఫోర్ట్రెస్లు కనిపిస్తూనే ఉంటాయి. కాకపోతే ఇక్కడ వేల్స్లో ఇది స్పెషల్ కాబట్టి మనం దీన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. ఇది వేల్స్ యొక్క కార్డిఫ్ యొక్క మ్యూజియం. ఇది వాళ్ళు వాడిన యొక్క ఆయుధాలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి క్లియర్గా. సో ఈ తుపాకులు చూస్తుంటే పాత సినిమాల్లో మన హీరోలు వాడిన తుపాకులు, బాంబులు కనపడుతున్నాయి. రకరకాల షేపుల్లో, రకరకాల రూపాల్లో కనిపిస్తున్నాయి. వాటన్నిటి పేర్లతో సహా ఇక్కడ వీళ్ళు పెట్టడం జరిగింది. ఒకప్పటి ఫొటోస్, పిక్టోరియల్ రిప్రజెంటేషన్ అంతా కూడా ఇక్కడ కనిపిస్తుంది మనకి. వీళ్ళు నర్సెస్ ఎలా పనిచేసేవారు, వీళ్ళు ఎలా హెల్ప్ చేసేవాళ్ళు కూడా ఇక్కడ రాస్తుంది మనకి. జనరలీ విమెన్ని మామూలుగా మనకి ఆర్మీలో విమెన్ వాళ్ళు ఇలా నర్సెస్గా ఎలా పార్టిసిపేట్ చేసి ఎంతమందికి ఇక్కడ వీళ్ళకి హెల్ప్ చేశారనేది కూడా ఇక్కడ పిక్టోరియల్ రిప్రజెంటేషన్లో కనిపిస్తుంది మనకి. అప్పటి వాళ్ళ డ్రెస్సింగ్ కూడా చూసుకోవచ్చు. వాళ్ళ డ్రెస్సింగ్, వాళ్ళ స్ట్రక్చర్, వాళ్ళ అంతకుముందు వాళ్ళు వాడిన ఆయుధాలు అన్నీ కూడా ఇక్కడ క్లియర్గా పెట్టారు. ఒక విధంగా చాలా ఈజీ టు అండర్స్టాండ్, మనకు చాలా బాగుంది. ప్లస్ అంతేకాకుండా ఇక్కడ చలి ఎక్కువ కాబట్టి ఇక్కడ వూల్ ఎలా యూస్ చేస్తారు అనేది, సో వూలెన్ కూడా ఈ పర్టికులర్ షీప్లోంచి వూల్ తీస్తారు కదా, సో దాని పిక్చోరియల్ రిప్రజెంటేషన్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు యుద్ధంలో వాడిన హెల్మెట్స్ చూడండి, మొత్తం తుప్పు పట్టిపోయినా కూడా వీళ్ళు వాటిని అంతకుముందు అన్ని కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఐటమ్స్ అన్నీ కూడా వీళ్ళు ఇక్కడ పొందుపరిచి పెట్టారు. సో అప్పటి ఆర్మీ ర్యాంక్స్, సో ఒక్కొక్కరి ర్యాంకింగ్ యొక్క వాళ్ళ బెల్ట్ బ్యాడ్జెస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ క్లియర్గా. ఇక్కడ కూడా మల్టిపుల్ బ్యాడ్జెస్ కనిపిస్తున్నాయి మనకి. సో బాగుంది అది, హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ ఆఫ్ చరిత్ర. సో బేసిక్లీ మనం ఇండియాలో చూసుకుంటే మనకి ఇండియాలో కనిపించే ఆయుధాలు, ఇండియాలో కనిపించే మ్యూజియంస్లో ఉండే రకరకాల ఐటమ్స్ వేరే ఉంటాయి. ఇక్కడ ఉన్న ఐటమ్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇది కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంది. సో ఇవన్నీ బేసిక్లీ వార్కి సంబంధించినవి, లేదా యుద్ధానికి సంబంధించినవి, లేదంటే అక్కడ వాళ్ళు పార్టిసిపేట్ చేసిన వాళ్ళ యొక్క యూనిఫామ్, వాళ్ళ బ్యాడ్జెస్, ఇవన్నీ వాళ్ళు వాళ్ళ వాడిన తుపాకులు అవన్నీ కనిపిస్తున్నాయి. సో ట్యాంకర్స్ యొక్క ఫొటోస్ కూడా కనిపిస్తున్నాయి మనకి. వాటి రేంజ్ ఎంత, సో అవి ఎలా పనిచేసేవన్నీ కూడా ఇక్కడ రాసి పెట్టారు. బాగుంది. సో బేసిక్లీ మన మ్యూజియం అనగానే ఒక ఫోర్ట్లోకి వెళ్ళి మ్యూజియం అనగానే అన్నిట్లో ఒక కామన్గా ఉండేలాగా కాకుండా ఇది ఒక కొంచెం డిఫరెంట్ కనిపిస్తుంది, అందుకని ఇంట్రెస్టింగ్ ఉంది. సో అప్పుడు వాళ్ళు వాడిన కత్తి కటారాలు కూడా కనబడుతున్నాయి. ఇంతకుముందు మల్టిపుల్ ర్యాంక్స్ ఆఫ్ బ్యాచెస్ చూసాం కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ మన Indian style of rank map కూడా ఒకటి ఉంది చూడండి. సో సేమ్ మనకి గ్రీన్, వైట్ అండ్ సాఫ్రన్ కలర్లో, సో లిటరలీ మన ఇండియన్ మ్యాప్ కలర్లో ఉంది. సో అది కూడా కొన్ని వందల సంవత్సరాల క్రితమే వీళ్ళు ఈ బ్యాచ్ వాడారు. సో యాక్చువల్గా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే మనకి UK మొత్తం ప్రపంచం మొత్తాన్ని శాసించింది అందరికీ తెలుసు. సో వీళ్ళని కూడా ఇలాంటి UK ని ఒకప్పుడు రోమన్స్, తర్వాత నార్మన్స్, వేరే వాళ్ళు పాలించారంటే ఎంత ఆశ్చర్యంగా ఉంది కదా. సో ఫస్ట్ సెంచరీ ఏడీలో రోమన్స్ కింద ఉండే అనమాట ఇది, ఈ UK అనేది. ఆ తర్వాత వాళ్ళు రోమన్స్లోంచి, రోమన్ రాజ్యంలోంచి బయటకు వచ్చి వీళ్ళు చాలా పవర్ఫుల్ అయిపోయి ఆ తర్వాత వీళ్ళు ప్రపంచాన్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా సో డివైడ్ అండ్ రూల్ సిద్ధాంతంతో బోల్డ్ అన్ని ప్రపంచంలో అన్ని చోట్ల వీళ్ళు పాలించారు. యాక్చువల్గా చూసుకుంటే ఓన్లీ UK జనాభా చూసుకుంటే 5 నుంచి 5.5 కోట్ల జనాభా. సో ప్రపంచ జనాభాలో వీళ్ళు 1% కాదు, కానీ వీళ్ళు ప్రపంచం మొత్తాన్ని శాసించారంటే కేవలం వీళ్ళ మేధాశక్తితోటి డివైడ్ అండ్ రూల్ అనే ఒక పాలసీ వల్ల. చూస్తున్నారా, చాలా చిన్నగా ఉంది ఈ గన్. ఏంటి అని అంటే ఇది ఒక సెకండరీ గన్ అంట. సో బేసిక్లీ మనకు సినిమాలో చూపించినట్టు ఒకవేళ మెయిన్ ప్రైమరీ గన్ పనిచేయకపోయినా, అది అందుబాటులో లేకపోయినా వాడగలిగే సెకండరీ గన్ అనమాట. సో ఇలా చిన్న చిన్న గన్స్, అప్పుడు రియల్గా వాడిన గన్స్ని ఇక్కడ వీళ్ళు ఈ మ్యూజియంలో పెట్టారు. సూపర్ ఉంది, నాకైతే చాలా బాగా అనిపించింది. అన్నిట్లోకెల్లా బాగా నచ్చింది ఇది. హ్యాండ్ గ్రెనేడ్స్, చిట్టి చిట్టి గన్స్, పిస్తోళ్ళు. ఇక్కడ ఆర్మీలో రిక్రూట్మెంట్ యాడ్ చూస్తున్నారా? సో జాయిన్ this regiment అని చెప్పేసి అని ఆల్డర్ షాట్లో. సో అప్పటి జాబ్ పోస్టింగ్ అనమాట ఇవి. బ్యూటిఫుల్గా ఉంది కదా, దాన్ని కూడా వీళ్ళు ఇక్కడ పొందుపరచడం జరిగింది. సూపర్ ఉంది. మనము KGF 2 సినిమాలో ఈ మధ్య చాలా ఫేమస్ అయిన పెద్దమ్మ, ఆ పెద్దమ్మ చూడండి ఇక్కడ. ఓన్లీ KGF 2నే కాదు, ఈవెన్ విక్రమ్ సినిమాలో చూసుకున్నా, ఆ తర్వాత అంతకుముందు ఢిల్లీ సినిమాలో చూసుకున్నా, ఏది చూసుకున్నా సరే మనకి ఈ మధ్య మెషిన్ గన్ అనేది చాలా ఫేమస్ అయిపోయింది. సో ఆ మెషిన్ గన్ అనేది చూడండి, ఇది ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితమే వీళ్ళు వాడారు. సో వీళ్ళు బేసిక్లీ వీళ్ళ టెక్నాలజీలోనూ, వీళ్ళు గన్స్ వాడకంలోనూ, వీళ్ళ అడ్వాన్స్ నేచర్ ఉండడం వల్లనే వీళ్ళు బోల్డ్ అని యుద్ధాలు గెలవగలిగారు. ఆ యుద్ధాల్లో వీళ్ళు దాన్ని సక్సెస్ అనేది సాధించారు. ఆ మెషిన్ గన్, ఒకప్పుడు మెషిన్ గన్ ఎలా ఉంది, అది ఎలా లోడ్ చేసేవాళ్ళు అనేది కూడా ఇక్కడ photos and real machine gun video మనకి ఇక్కడ దాన్ని పెట్టడం కూడా జరిగింది.
వేల్స్ వాళ్ళని వెల్ష్ పీపుల్ అంటారు కదా. సో మనకి రాయల్ నేవీ ఆర్మీ అని, రాయల్ ఆర్మీ అని చెప్పేసి అంటారు కదా, అలాగే రాయల్ వెల్ష్ ఆర్మీ అనమాట. సో ఈ రాయల్ వెల్ష్ ఆర్మీ యొక్క డ్రెస్సింగ్ అంతా ఇక్కడ కనిపిస్తుంది మనకి. ఈ తుపాకులు ఇక్కడ, మళ్ళీ వీళ్ళ గన్స్, ప్లస్ అంతేకాకుండా ఒకప్పుడు వీళ్ళకి ఎవరైతే ఎదురొడ్డి పోరాడారో వాళ్ళని వాంటెడ్, అవి కూడా చూడొచ్చు మనం. ఇది చూస్తుంటే కొంచెం మలయాళీ భాషలాగా అనిపిస్తుంది. ఇది మన మలయాళీ భాషలా ఉంది కానీ మలయాళీ కాదు. కానీ అప్పట్లో వాళ్ళు యూజ్ చేసిన వాంటెడ్ బోర్డు. సో మనం పాత సినిమాలో చూసుకుంటే షెపర్డ్స్ అని, ఆ తర్వాత ఈ వాంటెడ్ బోర్డ్స్ అని మనకి ఒకప్పటి కౌబాయ్ మూవీస్లో ఉన్నట్టు. సో $5,000, $16,000, $5,000 ఇనామ్ ఇస్తామని చెప్పేసి అని. సో వీళ్ళు టెర్రరిస్ట్లు అన్నట్టుంది. సో వాళ్ళని పట్టిస్తే ఇలా ఇస్తామని చెప్పేసి అని అప్పటి పెట్టిన ఆ వాంటెడ్ బోర్డ్స్ కూడా వీళ్ళు కలెక్ట్ చేసి పెట్టారు. సూపర్ ఉంది. So that's it. So museum అనేది ఇంతటితో సమాప్తం అయిపోయింది. ఇంతే ఉంది, చిన్నగా ఉంది. సో చిన్నగా ఉన్న క్యూట్గా ఉంది, నీట్గా ఉంది, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. సో ఇప్పటి వరకు మనము చూసిన మిగతా మ్యూజియంస్తో కంపేర్ చేస్తే ఈ war memorial or war museum చాలా బాగా అనిపించింది. ఇక్కడ నుంచి మనం నెక్స్ట్ స్పాట్కి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ క్యాసిల్లోని రోమన్ వాల్ దగ్గరకు వచ్చాము. ఇది చారియట్ వాల్ అంటారు. రోమన్స్ మొదలుపెట్టినప్పటి చారియట్ వాల్, దాదాపు 2000 సంవత్సరాల చరిత్ర కలిగిన చారియట్ వాల్ ఇది. సో ఇక్కడ చూసుకోవచ్చు, వాళ్ళు వాళ్ళ యొక్క స్కల్ప్చర్స్ కానీ, వాళ్ళ యొక్క స్ట్రక్చర్స్ కానీ, వాళ్ళు వాడిన ఆయుధాలు, యుద్ధాలకు సంబంధించిన వాళ్ళు వేసుకున్న హెల్మెట్స్ కానీ, వాళ్ళు వాడిన ప్రతి ఒక్కటి ఇక్కడ కనిపిస్తున్నాయి. వాళ్ళు యుద్ధంలో పార్టిసిపేట్ చేసే సమయంలో వాళ్ళు వాడిన అశ్వాలు, వాటన్నిటి గురించి కూడా ఇక్కడ క్లియర్గా మనకు ఒక చారియట్ వాల్ అనేది ఇక్కడ బిల్డ్ చేశారు. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇది చూస్తూ మనము యాక్చువల్గా గ్రేట్ బ్రిటన్ అంటే ఏంటి, బ్రిటిష్ ఎంపైర్ అంటే ఏంటి, ఇప్పుడు వేల్స్ అంటే ఏంటి, ఆ తర్వాత యునైటెడ్ కింగ్డమ్ అంటే ఏంటి అనేది మనం మాట్లాడుకుంటూ వెళ్దాం. ఇక్కడ రిప్రజెంటేషన్ అయితే చూస్తుంటే చాలా బాగుంది. దాదాపు 2000 సంవత్సరాల చరిత్ర కలిగిన వాల్ ఇది. ఫైనలీ ఇక్కడ చూస్తున్నారా, మనకి యుద్ధంలో పార్టిసిపేట్ చేసినప్పుడు గుర్రాలు ఎలా ఉన్నాయనేది కూడా the charioteer Roman street scene అని, రోమన్స్ ఉన్నప్పుడు ఈ స్ట్రీట్ సీన్ ఎలా ఉండేది అనేది ఇక్కడ మనకి క్లియర్గా రిప్రజెంటేషన్ చేస్తున్నారు. సో బేసిక్లీ రోమన్స్ 400 సంవత్సరాలు వాళ్ళు పాలించారంట, దాదాపు 400 సంవత్సరాలు. ఆ తర్వాత నార్మన్స్, ఆ తర్వాత విక్టోరియన్స్. సో అలా మల్టిపుల్ డిఫరెంట్ డిఫరెంట్ ఎంపైర్స్లోకి వెళ్ళి ఈ పర్టికులర్ బ్రిటిష్ ఎంపైర్ని వీళ్ళు పాలిస్తూ ఉండేవాళ్ళు అనమాట. బ్రిటిష్ ఎంపైర్ అంటే 3 దేశాలు, ఒకటి ఇంగ్లాండ్, ఇంకోటి వేల్స్, మరోటి స్కాట్లాండ్. ఇంగ్లాండ్, స్కాట్లాండ్, వేల్స్ మూడు కలిస్తేనే గ్రేట్ బ్రిటన్ కానీ బ్రిటిష్ ఎంపైర్ అని అంటారనమాట.
దాంట్లో వీళ్ళు యునైటెడ్ కింగ్డమ్ అని చెప్పేసి అని నార్థన్ ఐర్లాండ్ని కలుపుకున్నారు. సో వేల్స్ అండ్ స్కాట్లాండ్ అనేది ఎప్పుడూ భాగంగానే ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు వాళ్ళతో ఒక సపరేట్ ఇండిపెండెంట్ కంట్రీగా ఉన్నారు. వేల్స్ కానీ ఇంగ్లాండ్ కానీ స్కాట్లాండ్ కానీ వాళ్ళు ఏంటంటే ముఖ్యంగా మనకి ఏదైనా స్పోర్ట్స్ లాంటి వాటిలో పార్టిసిపేట్ చేసినప్పుడు ఒక సపరేట్ కంట్రీగా వాళ్ళు రిప్రజెంట్ చేస్తూ ఉంటారనమాట. సో అందుకే ఇది 4 డిఫరెంట్ కంట్రీస్ అనుకోవచ్చు, కానీ 4 కూడా ఒకే కింగ్డమ్లో భాగంగా ఉన్నాయి ఇప్పటికీ కూడా. సో యునైటెడ్ కింగ్డమ్ అంటేనే ఈ 4 దేశాలు, బ్రిటిష్ ఎంపైర్ అంటే ఈ 3 దేశాలు అనమాట. సో ఇది ఒక క్లారిటీ ఇద్దాం అనుకున్నాను.
ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కెనన్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఇక్కడ 3 కెనన్స్ కనిపిస్తున్నాయి, అక్కడొకటి, ఇక్కడొకటి, ఇక్కడొకటి. ఈ 3 కెనన్స్ కూడా ఒరిజినల్ కెనన్స్ అనమాట. చాలా చిన్నవి ఇవి, ఒక 6 to 8 pound మందుగుండు మాత్రమే యూస్ చేయగలిగే కెనన్స్ అనమాట. సో హిందీలో తోపులని, మన తెలుగులో ఇవి ఫిరంగులు అని చెప్పేసి అని అంటుంటాము. సో ఇవి వీళ్ళు 1780sలో వీళ్ళు ఫ్రెంచ్తో వార్ టైంలో వీళ్ళు అక్కడ కార్డిఫ్లో రివర్లో దొరికినాయి అనమాట. సో ఫ్రెంచ్ వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు ఇవి స్వాధీనపరచుకున్నాయి అనమాట. ఇవి రియల్ ఫిరంగులు అనమాట. సో అక్కడ మనకి గుళ్ళు కూడా పెట్టారు రిప్రజెంటేషన్. సో ప్లస్ అంతేకాకుండా వెనకాల చూసుకుంటే మనకి ఇక్కడ ఒకప్పుడు ఇది మరీ రాజభవనమో లేకపోతే ప్యాలెస్ అనలేం కానీ, సో అప్పుడు బాగా బలిసిన వాళ్ళు రిచ్ పీపుల్ ఉండే ప్లేస్ని దీన్ని ఈ పర్టికులర్ ప్లేస్ అంట. సో దీని లోపల మనకి డైనింగ్ టేబుల్స్ కానీ, లేకపోతే డైనింగ్ హాల్ కానీ, లేకపోతే మనకి అకామిడేషన్ హాల్ కానీ సూపర్బ్ ఉంటాయంట. సో లోపలికి వెళ్ళి చూసుకుందాము. సో ఇక్కడ రిప్రజెంటేషన్తో పాటు అక్కడ మనకి అక్కడ చూసుకోవచ్చు, ఇది ఒక వాల్ క్లాక్ టవర్ లాగా. సో ఇది కూడా కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన వాల్ క్లాక్ టవర్. ప్లస్ అక్కడ క్వీన్, ప్లస్ మనకి అంతేకాకుండా మనకి Mother Mary as well as Jesus Christ విగ్రహాలు కూడా అక్కడ వాళ్ళు పెట్టారు. సో వీళ్ళు క్రిస్టియానిటీని ఎప్పటి నుంచో అడాప్ట్ చేసుకున్నారని, ఆ క్రిస్టియన్స్గా వీళ్ళు ఉంటున్నారని చెప్పడానికి ఈ వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆ వాల్ పైన అక్కడ మనం కనబడే విగ్రహాలని బట్టి అర్థం చేసుకోవచ్చు.
ఇది 19th సెంచరీలో అప్పుడు వాళ్ళు వాడిన రూమ్ అనమాట ఇది. సో దీన్ని అరబ్ రూమ్ అని చెప్పేసి అని చెప్తారు.
Are you in
దాదాపు 200 years చరిత్ర కలిగిన రూమ్ ఇది. సో నెక్స్ట్ ఇంకో రూమ్కి వెళ్దాము.
Oh, it's okay. You say I can show you some other stuff tomorrow.
Wow.
Like I say, I'd let you in while we're closed, but say nothing to anyone.
Okay, so this is also from the 19th century.
Yes, indeed. The room is, the building's from 1423.
Okay. Okay.
The decoration's 19th century.
Okay, so the room is actually there since 1423.
No, not the room. There were 28 bedrooms then.
Okay, so దాదాపు 800 సంవత్సరాలు, 600 సంవత్సరాల క్రితం ఇక్కడ మల్టిపుల్ బెడ్రూమ్స్ ఉండేవి.
Yeah, these were bedrooms.
కానీ 19th సెంచరీలో ఇదంతా రీమోడిఫై చేసి ఇలా చేశారనమాట. సో మనకి ఇప్పటిదాకా ఎవరైతే మనకు చూపిస్తున్నారో ఇతను కంప్లీట్ హిస్టరీ, అసలు నార్మన్స్ ఎవరు, రోమన్స్ ఎలా వచ్చారు, ఆ తర్వాత విక్టోరియన్స్, జార్జియన్స్ ఇవన్నీ కూడా వీళ్ళు ఇలా ఎలా బిల్డ్ చేశారనేది మొత్తం కంప్లీట్ ఎక్స్ప్లెయిన్ చేశారు మాకు. దాదాపు హాఫ్ అన్ అవర్ సేపు మాట్లాడుకొని కంప్లీట్ హిస్టరీ అంతా తెలుసుకున్నాను. బయటికి వెళ్ళిన తర్వాత, ఎందుకంటే ఆల్రెడీ టైం అయిపోయింది, సో బయటికి వెళ్ళిన తర్వాత దీని హిస్టరీ అంతా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పటి వరకు మాత్రం చూసుకొని చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో దీని హిస్టరీ తెలుసుకుంటే మీరు చాలా ఆశ్చర్యపోతారు.
The paintings, of course.
The shrines contain a lot of gold.
So ఇదంతా కూడా
So that's one of the reasons why a lot of the Christians attacked it.
Okay okay, got it.
They wanted all the gold.
So ఇదంతా కూడా డైనింగ్ హాల్ అనమాట.
And also,
సో ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
pray for the land, for the world.
Okay okay, yes,
Christians pray for themselves. And it's very, this is why Livy said it was the fall of the Roman Empire when they went Christian.
okay
He said it was that.
okay. So basically pagans lived for the people and Christians lived for themselves.
And that's what, yeah. Yeah.
So that's where the Christians attacked the pagan temples and then they have taken all the wealth.
Exactly. Oh yeah. Yeah. See, in the hierarchy of the Roman Empire, the pagans prayed for the army, they prayed for the land, they prayed for the crops, they prayed for the people, and everything was doing that, praying for each other, where the sort of Christians only prayed for.
Okay okay okay. So ఇప్పుడు ఏమైందంటే విక్టోరియన్స్ వచ్చినప్పుడు మిడీవల్ టైమ్ జోన్లో, సో వాళ్ళు ఏంటంటే ఈ వీళ్ళ యొక్క లాంగ్వేజ్ని వీళ్ళు మొత్తం దాన్ని మొత్తం అంతు చూసేసి ఈ మొత్తం పుస్తకాలు కానీ ప్రింటింగ్ కానీ వాళ్ళ లాంగ్వేజ్ కానీ కంప్లీట్గా విక్టోరియన్ ఎంపైర్ వచ్చిన తర్వాత ఇంగ్లీష్లోకి మార్చేశారు. అందుకే ఇక్కడ వెల్ష్, ఈ వేల్స్ వాళ్ళు మాట్లాడే భాష యాక్చువల్గా వెల్ష్ అయినా సరే అందుకే ఇక్కడ ఎవ్వరికీ రాదు. ఎందుకంటే వాళ్ళ నెక్స్ట్ జనరేషన్స్ అందరూ కూడా ఓన్లీ ఇంగ్లీష్లోనే వాళ్ళ లిటరేచర్ కానీ వాళ్ళు నేర్చుకోవడం కానీ వాళ్ళు మాట్లాడడం కానీ సంభాషించడం కానీ ఇవన్నీ జరగడంతో సో వెల్ష్ని వీళ్ళు మర్చిపోయి కేవలం ఇంగ్లీష్ నేర్చుకోవడం మొదలుపెట్టారు. కానీ ఇప్పటికీ హిస్టోరియన్స్ మాత్రం వెల్ష్ అనేది లాంగ్వేజ్ ఉంది. సో వీళ్ళ సొంత భాష కాబట్టి ఇక్కడ బోర్డ్స్లో మాత్రం మనకి వెల్ష్ లాంగ్వేజ్ కనబడుతుంది. సో ఇలా మనం అక్కడ నుంచి మొత్తం తిరిగేసి అన్ని రూమ్స్ చూసుకొని ఇలా ఫైనల్లీ ఇక్కడ నుంచి వచ్చేసి ఇలా ఎగ్జిట్ అయిపోతున్నాం. సో ఇది కంప్లీట్ రిచ్ పీపుల్ ఉండే ఒక హౌస్ అనమాట ఇది అప్పటిది. సో బేసిక్లీ ఎంపరర్స్ సుపీరియర్స్ వాడే హౌస్ అనమాట ఇది. అక్కడ మనకి ఏదైతే కనిపిస్తుందో అది నార్మన్స్ కట్టిన కోట అనమాట. వాళ్ళు 1063లో, ఇయర్ 1063లో వాళ్ళు ఈ దేశానికి రావడం జరిగింది. సో నార్మన్స్ అంటే ఎవరో కాదు, ఫ్రెంచ్ పీపుల్. సో రోమన్స్ అంటే ఎవరో కాదు, గ్రీక్ పీపుల్. సో దాని గురించిన ఇన్ఫర్మేషన్ మనం అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, సో ఇప్పుడు నేను కార్డిఫ్ క్యాసిల్లో చాలా ఇంపార్టెంట్ ప్లేస్కి వచ్చా. అది చూడండి, అక్కడ కనబడుతున్న ఆ కోట అనమాట. సో ఈ ఫోర్ట్ అనేది ఇది కట్టి దాదాపు 1000 సంవత్సరాలు అవుతుంది. 1081లో నార్మన్స్ కట్టారు. సో నార్మన్స్ ఎప్పుడైతే ఇక్కడ ఇన్వైట్ చేశారో, సో నార్మన్స్ అంటే ఎవరో కాదు, వాళ్ళు ఫ్రెంచ్ వాళ్ళు. సో వాళ్ళు కట్టిన కోట ఇది. సో దాదాపు వాళ్ళు ఏంటంటే ఫస్ట్ దీన్ని వుడెన్ స్ట్రక్చర్లో కట్టారు. వుడెన్ స్ట్రక్చర్లో కట్టిన తర్వాత వాళ్ళకు ఒక 50 సంవత్సరాల తర్వాత వాళ్ళు రియలైజ్ ఏంటంటే దానికి లైఫ్ ఉండదు. సో అది లైఫ్ ఉండాలి అని అంటే దాన్ని మళ్ళీ మనము స్టోన్ స్ట్రక్చర్లోకి వెళ్ళాలని చెప్పేసి అని అప్పుడు మళ్ళీ మొత్తం కంప్లీట్గా దాన్ని అదే స్పాట్లో మొత్తం అంతా స్టోన్ స్ట్రక్చర్లోకి మార్చారనమాట. సో ఇంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. అంటే దాదాపు ఇది 900 సంవత్సరాల పైన ఇది ఈ పర్టికులర్ కోట కట్టి ఇది ఇంకా కూడా అలాగే మెయింటైన్ చేస్తున్నారు. మీకు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ చెప్పాలంటే
సో ఇక్కడ రోమన్స్ ఫస్ట్ ఉండేవాళ్ళని చెప్పాను కదా. సో రోమన్స్ దాదాపు 410 సంవత్సరాల పాటు ఈ పర్టికులర్ ప్రాంతాన్ని ఏలారు. సో రోమన్స్ ఎవరు అని అంటే యాక్చువల్గా వాళ్ళు గ్రీక్ నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు గ్రీకర్స్, వాళ్ళు గ్రీస్ నుంచి వచ్చిన గ్రీక్స్ అనమాట. సో గ్రీక్స్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు మల్టిపుల్ కంట్రీస్లో వాళ్ళు వాళ్ళ ఎంపైర్ని పెంచుకుంటూ వెళ్ళి ఆ తర్వాత రోమ్లో ఉండి ఆ తర్వాత రోమ్ నుంచి వాళ్ళు ఇక్కడికి ఈ పర్టికులర్ వేల్స్లోని UKలోని ఒక భాగమైన వేల్స్కి వచ్చారనమాట. 410 సంవత్సరాల తర్వాత పాటు వీళ్ళు ఏలిన తర్వాత వాళ్ళకి ఏమైందంటే వాళ్ళ వాళ్ళ సొంత దేశంలో రకరకాల పాలిటిక్స్ వచ్చి వాళ్ళ దేశంని వాళ్ళు కాపాడుకునే పరిస్థితి లేకపోవడంతో అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళ దేశానికి తిరిగి వెళ్ళిపోయారు. దాదాపు 650 సంవత్సరాల తర్వాత అప్పుడు నార్మన్స్ వచ్చారు. నార్మన్స్ అంటే ఎవరో కాదు, ఫ్రెంచ్ వాళ్ళు. ఆ ఫ్రెంచ్ వాళ్ళు ఎవరు అంటే వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న UK బ్రిటిషర్స్. మన ఇండియాలో ఎలా అయితే విభజించు పాలించు, డివైడ్ అండ్ రూల్ పాలసీని ఎలా అయితే మన వాళ్ళు ఫాలో అయ్యారో వాళ్ళు అదే ఫ్రెంచ్ వాళ్ళు అదే విభజించు పాలించు రూల్ని ఫాలో అవుతూ ఇక్కడ లోకల్ లార్డ్స్ ఎవరైతే ఉంటారో, సో జమీందారులు ఎవరైతే ఉంటారో వాళ్ళని మాత్రమే కంట్రోల్ చేసేవాళ్ళు, వాళ్ళు లోకల్ వాళ్ళని కంట్రోల్ చేసేవాళ్ళు అనమాట. ఎవరైనా సరే జమీందారులు కానీ మేమే రాజులము, మేము మీ దగ్గర ఎందుకు పనిచేయాలి అని అంటే వాళ్ళని చంపేసేవాళ్ళు అనమాట. సో ఇక్కడ మనకి ఇక్కడ దగ్గరలోనే కార్డిఫ్ పక్కన న్యూపోర్ట్ అని ఒక ఊరుంది. ఆ పర్టికులర్ రాజు తిరగబాటు చేస్తే అతన్ని అడ్డంగా చంపేసి ఇప్పటికీ ఆ రాజు యొక్క ఫ్యామిలీకి వాళ్ళ యొక్క దాని ఏదైతే సింబల్ ఉంటుందో దాన్ని రివర్స్ చేసి పెట్టారు. ఇప్పటికీ కూడా దాన్ని ఇంతవరకు సెట్ చేయలేదంట. సో అంత స్ట్రిక్ట్గా ఉంటారనమాట. సో అదే తరానికి చెందిన వాళ్ళు, సో నార్మన్సే అలా మల్టిపుల్ రకరకాల రూపాంతరం చెందుతూ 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 వచ్చి వాళ్ళని జార్జియన్స్ అని అంటే జార్జియన్ ఎంపైర్ అనమాట, జార్జియన్ కింగ్ యొక్క ఎంపైర్. దాని తర్వాత విక్టోరియన్స్, సో ఆ తర్వాత విక్టోరియన్ కింగ్ యొక్క ఎంపైర్. సో ఇప్పుడున్న వాళ్ళైతే ప్రస్తుతానికి ఎలిజబెత్ క్వీన్ ఏదైతే ఉందో, సో క్వీన్ ఎలిజబెత్ కూడా ఎలిజబెతన్స్ అంటారనమాట. సో క్వీన్ ఎలిజబెత్ కొడుకు ప్రిన్స్ ఆఫ్ వేల్స్ ఉండే మొన్నటిదాకా, అతను ఇప్పుడు కింగ్ ఆఫ్ బ్రిటన్ అయిపోయాడు. ఇప్పుడు అతని కొడుకు ఎవరైతే ఉన్నారో సో అతను ప్రిన్స్ ఆఫ్ వేల్స్ అనమాట. సో ప్రిన్స్ ఆఫ్ వేల్స్నే నెక్స్ట్ కింగ్గా మన దగ్గర ఈ పర్టికులర్ యునైటెడ్ కింగ్డమ్కి కింగ్గా భావిస్తారు. సో వాళ్ళే రాజ్యాన్ని అధికారం పొందుతారు అనమాట. సో చూసారు కదా, ఇది Cardiff Castle యొక్క చరిత్ర, Cardiff Castle యొక్క ఇన్ఫర్మేషన్ ప్లస్ Cardiff Castle ఎలా ఉందని చూసుకున్నారు కదా. సో ఇక్కడ కార్డిఫ్తో పాటు మనకి వేల్స్ చరిత్ర, UK చరిత్ర, మొత్తం వీళ్ళ క్లాన్ ఎలా వచ్చింది, వీళ్ళ దగ్గర ఎవరెవరు అటాక్ చేశారు, అవన్నీ మొత్తం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలిసింది. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు రిలే చేశాను. సో ఇవన్నీ మీరు చూసి విని నచ్చారని కోరుకుంటున్నా. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్స్లో తెలియజేయండి. That's it for now. This is RK signing off. Take care. Bye.